హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. పిల్లలకి ఇష్టమైన ఐస్ క్రీమ్ని వాటర్ మిలన్తో ఈజీగా ఇంట్లోనే ఎటువంటి మౌల్డ్స్ యూజ్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ని చేయడానికి ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని, మూడు నాలుగు పుదీనా ఆకులని, అలాగే స్ఫటిక బెల్లాన్ని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని ఇందులో గింజలు ఏమీ లేకుండా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులో సగం నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ice cream మౌల్డ్స్ ఉంటే అందులో వేసుకోండి, లేకపోతే ఇలా స్టీల్ గ్లాసులు తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా స్టీల్ గ్లాస్లో వాటర్ మిలన్ జ్యూస్తో ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఫాయిల్ పేపర్ ఉంటే ఫాయిల్ పేపర్తో కూడా కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ice cream స్టిక్ని పెట్టుకోవడానికి చాకుతో ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ice cream స్టిక్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రీజర్లో ఎయిట్ అవర్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఎయిట్ అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు అన్మోల్డ్ చేసుకోవాలి. ఇలా వీటిపైన కవర్లను తీసేసుకొని నార్మల్గా ఉన్న వాటర్లో ఇలా గ్లాస్ని ఒక ఫైవ్ సెకండ్స్ పెట్టుకొని మీరు ice cream పుల్లతో ఇలా అన్నారనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మనకి ఐస్ క్రీమ్స్ మంచి కలర్తో పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడ ఈ ఐస్ క్రీమ్లో ఎటువంటి కలర్ని యూజ్ చేయలేదు. ఈ విధంగా పిల్లలకి అప్పుడప్పుడు వాటర్ మిలన్తో ఐస్ క్రీమ్ని చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.